SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. ఈ సంవత్సరం చివరిలో జరగనున్న బీహార్ ఎన్నికల ఓటర్ల జాబితా verification చేస్తున్న అధికారులు Bangladesh, Myanmar, Nepal వంటి పలు విదేశీయుల పేర్లు చూసి కంగుతిన్నారు. తప్పుల తడకగా ఓటర్ల జాబితా ఉందని ప్రజలు వాపోతున్నారు.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్కమ్ ట్యాక్స్ దాడుల ద్వారా యాభై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను టార్గెట్ చేసి బెదిరించి Karnataka లో ప్రభుత్వాన్ని పడదోసే లక్ష్యంగా బీజేపీ పనిచేస్తుంది అని హుంగుండ్లో ఎమ్మెల్యే విజయానంద్ కాశప్పనవర్ పేర్కొన్నారు. ఈ జాబితాలో నా పేరు కూడా ఉంది అని ఆయన అన్నారు.
అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం పైలట్లదే తప్పు అనే విధంగా వచ్చిన ప్రాథమిక నివేదికను Airline Pilots Association of India తప్పుపట్టింది. పైలట్ తప్పిదం వల్లే ప్రమాదం జరిగిందని సూచించడం పట్ల సంఘం అసంతృప్తి వ్యక్తం చేసింది.
ఏపీ సీఎం చంద్రబాబు ఈ నెల ఇరవై ఆరును సింగపూర్ పర్యటనకు వెళుతున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనుంది. ఈ పర్యటనలో చంద్రబాబుతో పాటు మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, నారాయణ పాల్గొంటారు.
సౌత్ ఎండ్ విమానాశ్రయం నుండి నెదర్లాండ్స్ వెళుతున్న Beechcraft B two hundred Super King Air విమానం టేకాఫ్ అయిన నాలుగు సెకండ్లలో కూలిపోయిందని ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. సుమారు ఇరవై మంది ప్రయాణం చేయగల ఈ విమానంలో మృతుల సంఖ్య ఇంకా వెల్లడి కాలేదు.
అన్నమయ్య జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందగా మరో తొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు. రాజంపేట నుంచి రైల్వే కోడూరుకు వెళ్తున్న లారీ పుల్లంపేట మండలం రెడ్డిపల్లి చెరువు కట్టపై అదుపు తప్పి బోల్తపడింది.
తుంగభద్ర నదిలో మునిగి మరణించిన ముగ్గురు విద్యార్థుల మృతదేహాలను వెలికితీశారు. మృతులు Karnataka కు చెందిన సచిన్, ప్రమోద్, అజిత్ గా గుర్తించారు. వీరు కర్నూలు జిల్లాలోని మంత్రాలయం వద్ద నదిలో స్నానాలు చేసే సమయంలో ఫోటోలు తీస్తూ మునిగిపోయారు.
లార్డ్స్ టెస్టులో నాలుగో రోజు ఆటలో ఇంగ్లాండ్ తన రెండో ఇన్నింగ్స్ లో కేవలం నూట తొంభై రెండు పరుగులకే కుప్పకూలింది. Team India off spinner Washington Sundar నాలుగు వికెట్లతో ఇంగ్లాండ్ పనిబట్టాడు. బుమ్రా రెండు, సిరాజ్ రెండు, నితీష్ కుమార్ రెడ్డి ఒకటి, ఆకాష్ దీప్ ఒకటి వికెట్ తీశారు.